యోగాంధ్ర కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మహార్యాలీని నిర్వహించిన కర్నూలు నగరపాలక సంస్థ కమిషనర్ రవీంద్రబాబు. యోగాంధ్ర మహోత్సవ కార్యక్రమాలు కర్నూలు జిల్లాలో కొనసాగుతున్నాయి. యోగాపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు కర్నూలు అవుట్డోర్ స్టేడియం నుండి కొండారెడ్డి బురుజు వరకు అవగాహన ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీని నగరపాలక సంస్థ కమిషనర్ రవీంద్రబాబు ప్రారంభించారు. యోగా చేయడం వల్ల ఆరోగ్యంగా ఉండవచ్చని కమిషనర్ తెలిపారు.
వచ్చేయండి, ముందుకు వచ్చేయండి, ముందుకు వచ్చేయండి. యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి. ఆంధ్రప్రదేశ్
మనశ్శాంతి పొందండి యోగాతో. యోగా తీసుకురాదా
యోగాతో. యోగా చేయండి, యోగా చేయండి.
జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ సంవత్సరం మన రాష్ట్రంలో గౌరవ ప్రధానమంత్రి గారి సమక్షంలో విశాఖపట్నం సముద్ర తీర ప్రాంతంలో 5 లక్షల మంది ఒకే సమయంలో ఒకే ప్రదేశంలో 5 లక్షల మంది యోగా ప్రాక్టీస్ చేస్తూ ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్న శుభ సందర్భంలో దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ గ్రామాలు, పట్టణాలు, నగరాలు, కార్పొరేషన్లు అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజల్లో 2 కోట్ల మంది ప్రజలను భాగస్వామ్యం చేస్తూ జూన్ 21వ తేదీన బృహత్తరమైనటువంటి కార్యక్రమం నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. దీనిలో భాగంగా ఒక నెల రోజుల పాటు ఈ యోగా పైన అవగాహన, అభ్యసన కార్యక్రమాలు చేయడానికి షెడ్యూల్ కూడా ప్రకటించడం జరిగింది. మే 21వ తేదీన కర్టన్ రైజర్ ఈవెంట్తో ఈ కార్యక్రమాలన్నీ ప్రారంభించుకోవడం జరిగింది. రాష్ట్రంలో అన్ని ప్రాంతాలతో పాటు కర్నూలు నగరంలో కూడా, కర్నూలు జిల్లా కేంద్రంలో కూడా ఈ కార్యక్రమం మే 21న పెద్ద ఎత్తున ప్రజలను భాగస్వామ్యం చేస్తూ ప్రారంభించుకున్నాము. ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాల ద్వారా ప్రజలకి యోగా గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈరోజు ఒక మెగా ర్యాలీ కూడా తీసుకొని ప్రజలందరికీ యోగాని ఇంకా దగ్గరగా తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ చిన్నారులు, పెద్దలు అందరూ వయోభేదం లేకుండా అందరిని భాగస్వామ్యం చేస్తూ అన్ని వర్గాలని ఉద్యోగ